జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్తా ఉన్నారు, మీ అన్ని మీ కంట్రోల్లోనే ఉన్నాయి కదా, మరి బియ్యం ఎందుకు పట్టుకోవట్లేదు, బియ్యాన్ని మా మీద బురద చల్లుతున్నారు అని చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా ఈ అక్రమ మాఫియా అన్నది మొదలైంది. అంతకుముందు ఎప్పుడూ లేదు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఉమ్మడి ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ఎక్కడా కూడా బియ్యాన్ని అక్రమంగా తరలించేటువంటి మాఫియా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి లేదు. అది పోర్టుల నుంచి వేరే దేశాలకు బియ్యం తీసుకెళ్లి అమ్మేసే సాంప్రదాయం కానీ అటువంటి తప్పుడు పనులు ఎప్పుడూ లేవు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే గత 5 సంవత్సరాల కాలంలో వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమ దోపిడీ బియ్యం నుంచి జరిగింది. ఒక షిప్పు కాదు, 2 షిప్పులు కాదు, వందలాది షిప్పులు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం నుంచి బియ్యాన్ని ఎత్తుకుని పోయిన షిప్పులు మనం చూసాం. పెద్ద ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఆయన పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు ఇప్పటికీ అదే కొనసాగదు. అధికారంలో లోబరుచుకుని.